మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం మనం మాధవపురం గ్రామ పంచాయతీ అంటే నూతన grama panchayat దగ్గర ఉన్నాము. ఇక్కడ స్థానిక గ్రామస్తుడు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, ఎందుకు ఈ grama panchayat నిరుపయోగంగా మారింది కొత్త భవనం అయినప్పటికీ. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే. బంటంజయ మాధాపురం.
సార్ చెప్పండి, ఎందుకు అసలు యాక్చువల్లీ ఏంటంటే గత ప్రభుత్వం వచ్చినప్పుడు కొత్త గ్రామ పంచాయతీలు కొత్త సచివాలయాలని నిర్మించింది, ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని కొన్ని లక్షల మరియు కొన్ని కోట్ల రూపాయలు పెట్టేసి చాలా వరకు grama panchayat నిర్మించడం జరిగింది. ఎందుకు మీ grama panchayat నిరుపయోగంగా మారింది? ఈ grama panchayat చూసుకుంటే కనీసము డోర్లు కూడా అంటే తలుపులు కూడా లేని పరిస్థితి ఉన్నది. చెప్పండి సార్.
గతంలో అది విలేజ్లో ఉండే grama panchayat, పాత grama panchayat ఆడ ఉండే, అది స్థలం సరిపోతలేదు అని అనుకొని పక్క మట్టి గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మించడం జరిగినది. తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఈడ కొత్త grama panchayat నిర్మిస్తానని పెట్టారు. పెట్టిన తర్వాత దానికి రెండు వేల పదిహేనులో ఇక్కడ శంకుస్థాపన చేసి, అప్పుడు కాంగ్రెస్ మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగినది. జరిగిన తర్వాత మొత్తం శాంక్షన్ అయిన తర్వాత పదహారు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసిన తర్వాత మొత్తం అవి మొత్తం రిపేర్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ వచ్చిర్రు. వచ్చిన తర్వాత దాన్ని మధ్యనే ఆపేసారు. ఆపిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే ఫండ్ మాకు సరిపోతలే అనుకొని పెట్టారు. పెట్టిన తర్వాత కూడా గత ప్రభుత్వంలో ఆ సర్పంచి, మాజీ సర్పంచి, ఇప్పుడు ఉన్న సర్పంచ్ కూడా మాజీ సర్పంచి, ఆ సర్పంచి అప్పుడు మొత్తం చేసిన ప్రాడింగ్ లెవెల్లో రెండు కోట్ల రూపాయల ప్రాడింగ్ ఉన్నది. అది కూడా కలెక్టర్ గారికి ఇచ్చాము.
అంటే సార్, పాత grama panchayat శిథిలావస్థలో ఉన్నదని చెప్పేసి కూడా కొత్త grama panchayat నిర్మించడం జరిగింది. ఎందుకు ఈ పరిస్థితి ఉన్నది grama panchayat? అంటే కొత్తగా ఉన్నా కూడా ఎందుకు దీన్ని పాలకులు కానీ ఎవరైతే అధికారులు కానీ దీన్ని ఎందుకు యూజ్ చేసుకోలేకపోతున్నారు?
వాళ్ళు వచ్చిన అమౌంట్ మొత్తం వాళ్ళు ఫ్రాడ్ చేయడం జరిగింది. దాన్ని పట్టించుకోలేదు. అధికారులకి వాళ్ళకి కుమ్మక్కయినరు, చేసినరు. ఇంతవరకు కూడా మీరు లోపల పోయి చూస్తే ఆ గ్రామ పంచాయతీలో ఏమున్నదో అసాంఘిక కార్యక్రమ కార్యక్రమాలకి అది అడ్డగా నిలిచింది grama panchayat. మరి అది పట్టించుకోవడం లేదు, బండలేయలేదు. బండలేయకుండా కూడా బండలేసినట్టు బిల్లు చేసుకున్నారు. ఏఈ గారు ఒకటి, వాళ్ళు అక్కడ కుమ్మక్కయి మొత్తం దాన్ని నాశనం చేసడం మొదలుపెట్టారు. ఈ నుంచి మొదలు పెడితే అక్కడ అక్కడ ప్రైమరీ స్కూల్ ఉన్నది. ఆ ప్రైమరీ స్కూల్లో కూడా మొత్తం బాత్రూమ్ లేకున్నా కూడా కట్టేయకున్నా కూడా బిల్లులు తీసుకున్నాడు grama panchayat ఈ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు బొబ్బా వెంకరెడ్డి గారు. మరి ఆ విషయాన్ని కూడా కలెక్టర్ గారు కూడా విన్నవించినాము. కలెక్టర్ గారు ఇంతవరకు కూడా మనకు చర్య తీసుకోలేదు. ఆ కలెక్టర్ గారు పోయినరు, మళ్ళీ కొత్త కలెక్టర్ గారు కూడా మనం ఇచ్చాము.
అంటే మీరు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లారా, నిరుపయోగంగా ఉంది దీన్ని కొంచెం వాడకంలోకి తేవాలని చెప్పేసి మీరు ప్రభుత్వానికి కానీ, అంటే కలెక్టర్ గారికి కానీ, స్థానిక అధికారులకు కానీ వాళ్ళ దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం.
సోమవారం సోమవారం గ్రీవెన్స్ ఉంటుంది కదా, ఆ గ్రీవెన్స్లో కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత కూడా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా కలెక్టర్కి చేయడం జరిగింది. ఆ కలెక్టర్ ఇంతవరకు పట్టించుకోలేదు, ఎంపీడీఓ పట్టించుకోలేదు, ఎంఆర్ఓ పట్టించుకోలేదు, డిపిఓ పట్టించుకోలేదు, తర్వాత కార్యదర్శి ఒకటి పట్టించుకోలేదు. మెయిన్ కారణం ఊరును నాశనం చేసింది మొత్తం కార్యదర్శి. ఇంతవరకు కార్యదర్శి మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. మీరు కావాల్సి ఉంటే ఆడికొచ్చి చూడండి, ఇక్కడ చూడండి, ఈ గ్రామ గ్రామ పంచాయతీ చూడండి.
మనం విలేజ్లోకి లోపలికి వెళ్ళి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము గ్రామస్తులను అడిగి. మాధవపురం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఇక్కడ స్థానిక గ్రామస్తుడు మనతో పాటు ఉన్నారు. తనను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, ఎందుకు ఈ గ్రామ సచివాలయము నిరుపయోగంగా మారింది అంటే ఇది కొత్త భవనమే, ఆల్రెడీ పాత భవనము శిథిలావస్థలో ఉందని చెప్పి కొత్త భవనము ఇరవై లక్షలతోని వ్యయంతోని ఇది నిర్మించడం జరిగింది. సార్ చెప్పండి, అసలు ఎందుకు ఈ భవనం కొంత కొత్త భవనమైనా కూడా ఈవెన్ తలుపులు లేవు, మరియు లోపల కూడా చాలా అసాంఘిక కార్యక్రమాలు జరిపినట్టు, అంటే మందు బాటిల్ కానీ ఇవి చాలా ఉన్నాయి, వీటి గురించి చెప్పండి సార్.
మాధవపురం గ్రామ పంచాయతీ అనేది ఫస్ట్ పదహారు పదిహేడు లక్షలతోటి మంజూరు అయింది. లోపల ఉన్న గ్రామ పంచాయతీ తీసి వచ్చి ఇక్కడ కట్టిర్రు. కట్టేసుకున్న క్రమంలో కూడా దాన్ని నిర్లక్ష్యం చేసి కట్టకుండానే బిల్లు ఎత్తుకుంటూ లోపల కూడా బర్రెలు గొర్రెలు కుదురులు ఐకేపీ ఓట్లు పోసి నానా రకరకాలమైన పనులు చేస్తారని కూడా గ్రామస్తులు ఆగ్రహం చేశారు. ఎందుకు ఇట్లా చేస్తారంటే మాకు బడ్జెట్ సరిపోయిన క్రమంలో కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారు ఉండి ఆయన నుంచి ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు ఫండ్ పెట్టి చేసి అయినా కూడా తలుపులు కానీ దానికి కానీ చేయడం అనేది జరుగుతలేదు. అంటే నిర్లక్ష్యం, ఏం చేస్తారో చేసుకోపోరు అనే దాని మీద ఎర్రవేయకుండా పోతాను ఒక గ్రామ సర్పంచ్ గారు. దాంతోపాటు కూడా చాలామంది గ్రామస్తులు అన్నాడు తిరిగితే అది ఈసా పైసా అధికార పార్టీ అని చెప్పేసి అని అన్నారు. దాని నుంచి స్కూల్ కానీ ఆ స్కూల్ ఉన్న బాత్రూమ్ బాత్రూమ్లు కానీ దాని మీద విషయంలో కూడా మన ఎంపీడీఓ గారు కూడా మేము కంప్లీట్ చేసి కలెక్టర్ గారు కంప్లీట్ చేస్తే ఏమనుకొచ్చారంటే ఎట్లా చేస్తారు కొంత టైం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు వచ్చినప్పుడు చెప్పేసాడు. తర్వాతకి యథావిధిగానే ఉంచిండు తప్ప ఏ ఒక్కరోజు కూడా దృష్టి పెట్టి పని చేస్తాం అది చేస్తాం అనేది లేదు. కట్టకుండా బిల్లులు మాత్రం లేపడం మాత్రం ఆ సీసీ రోడ్డు వర్కులు కానీ మన మిషన్ భగీరథ దానికి సంబంధించిన కానీ దాని విషయంలో కలెక్టర్ పెట్టాం మేము. పెడితే పంచాయతీ కార్యదర్శి అడ్డం పెట్టుకుని పెడితే ఆయన ఏమంటారంటే ఇద్దరు ముగ్గురు అధికారులకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆపుకుంటా నిర్లక్ష్యం చేసుకుంటూ వస్తారు. పక్కన ఇదే గ్రామ పంచాయతీ ఒక లక్షన్నర ప్లాటింగ్ జరిగినందుకే ఒక సర్పంచ్ని సస్పెండ్ చేసే ఆలోచన చేసిన కలెక్టర్ గారు. ఇప్పుడు అదే కలెక్టర్ గారు ఏం చేస్తారంటే ఒక ముగ్గురు నలుగురు ఆఫీసర్లతో ఇబ్బంది అవుతుందని చెప్పేసి వెనకేసుకుంటా దీనికి సమయం ఈయన పైన కూడా ఒకరిద్దరు వస్తేనే పెద్ద పెద్దలు వస్తూ ఉంది. కొన్ని రెండు కోట్ల కుంభకోణం చేసి ఏమనంటే మనుషుల బెదిరించు అట్లేంది ఇట్లేంది అని తప్ప అలాంటి తప్ప ఏం లేదు, మొత్తం మోసమే. సీసీ రోడ్లు కూడా కట్టకుండా బిల్లు ఎత్తినా చాలా ఉన్నాయి మాధవపురం విలేజ్. ఇది ఒక్కటనే కాదు, ఒక్క గ్రామ పంచాయతీ అనే విషయం కాదు. సీసీ రోడ్లు కానీ అటుపక్క కూడా సైడ్ కాళ్ళు తీసిన తీసి బిల్లు ఎత్తిన తప్ప సైడ్ కాళ్ళు కూడా కట్టే పరిస్థితి లేదు. అలాంటి చర్యలు బాగా పాల్పడి డబ్బుకు లాలు అలవాటు పడేసి ఏదైనా సగం చేసి సగం వదిలేసే కార్యక్రమాలు చేసిండని చెప్పేసి పోలుతాం.
గ్రామ పంచాయతీకి చెందినటువంటి సిబ్బందిలో ఒకరైన ఎలక్ట్రీషియన్ మనతో పాటు ఉన్నారు. తనకు కూడా బిల్లు రాలేదని చెప్పేసి మనతో అంటున్నారు. మనం కూడా తనని మాట్లాడే ప్రయత్నం చేద్దాం తనతో. నమస్కారం అండి.
నమస్కారం మేడం సార్, నాకు రెండు సంవత్సరాల నుంచి బిల్లు రాలే, సంవత్సరానికి
అంటే ఈ ఈ గ్రామ పంచాయతీకి మీరు మీరు వర్క్ చేశారు, ఈ వర్క్కు సంబంధించిన బిల్లు మీకు రాలేదు.
రాలేదు. ఇది పైప్ లైన్ కూడా నేను వేసిన, మొత్తం సైప్ స్లాబ్ పైపులు స్లాబ్ పైపులు నేను వేసిన, ఆ బిల్లు కూడా వేయలేదు. అదరికి నాకు రెండు సంవత్సరాలు బిల్లు వేయలేదు. ఎలక్ట్రీషియన్ చేసిన సంవత్సరానికి నెలకు వెయ్యి రూపాయలు ఏమైనా ఇస్తా అని ఇదివరకున్న మాజీ సర్పంచ్ ఇస్లావత్ వెంకన్న ఇస్లావత్ వెంకన్న బిల్లు పెట్టిండు. అప్పటి నుంచి ఐదు సంవ రెండు సంవత్సరాలు బిల్లు రాలేదు. రెండు సంవత్సరాలు అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు రావాలి, రెండు సంవత్సరాలకి ఇరవై నాలుగు వేలు. ఆ బిల్లు అంటే ఈ మన కార్యదర్శి ఏమన్నా నువ్వు సంతకం పెడితే వేరే బిల్లు పెడతా, నీకు నువ్వు బిల్లు పైసలు ఇస్తాడు. ఆ పైసలు కూడా వేయలేదు. వేరే పెట్టిండు, వేరే పెట్టిన వానికి ఇస్తలేదు, నాకు ఇస్తలేదు. నా పేరు మీదనే కలెక్టర్ నుంచి నాకు నా పేరు మీద ఆర్డర్ వచ్చింది. నా పేరు మీద ఆర్డర్ వస్తే నా నాకు ఇవ్వకుండా వానికి ఇస్తాడు. నీ సంతకం పెట్టి నా నా సంతకము పోర్సర్ పోర్సర్ సంతకం పెట్టుకొని వాళ్ళు తీసుకుంటారు.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు grama panchayat సిబ్బంది అయినా కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ కానీ కార్యదర్శి దృష్టికి మీరు తీసుకుపోయినప్పుడు వాళ్ళు ఎలాంటి స్పందన లేదు.
తీసుకుపోయాను
ప్లస్ మీ యొక్క సంతకాన్ని ఫోర్జరీ చేసి వారు మనీ డ్రా చేసుకున్నారు, బిల్లు డ్రా చేసుకున్నారు.
పోర్జరీ చేసుకొని పైసలు వాళ్ళు బిల్లు తీసుకుంటారు, వాళ్ళు బిల్లు రాడు చేసుకుంటారు.
అంటే దీని గురించి మీ పై అధికారులు అంటే వాళ్ళ పై అధికారుల దగ్గర కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేశారా? వాళ్ళు ఏమన్నారు?
మన ఈ కార్యదర్శిని అడిగితే అనగా నీ ఇంకో కార్యదర్శిని చెప్పుకోమాడు. ఆ ఆధార్ కార్యదర్శి మహేష్ సారు, మహేష్ సార్ ఏమన్నా నీకు ఇంకన్నా నీకెందుకు, నేను బిల్లు పెట్టిస్తా, నీ నీ పేరు మీద ఉంటుంది అన్నాడు. నా పేరు మీద నుంచి నా సంతకం పోర్జరీ పెట్టి వీళ్ళు బిల్లు ఇడిపించి వేరేటానికి ఇస్తారు. అది.
మనం చూసుకున్నట్లయితే grama panchayat సచివాలయము, కొత్త సచివాలయం ఇది. ఇక్కడ ఉన్నాము. ఒకసారి మీరు చూడండి లోపల ఎంత ఎలాంటి పరిస్థితి ఉన్నదో. ఇక్కడ ఆవు పేడ కానీ, ఇక్కడ మందు బాటిళ్ళు కానీ పలగొట్టి ఇక్కడ తాగడము అంటే అసాంఘిక కార్యక్రమాలకి చాలా అడ్డాగా మారింది ఇది. చాలా దీన స్థితిలో ఉంది. కనీసం లోపల కట్టారు కానీ దీంట్లో కింద వేయవలసిన బండలు కూడా అంటే ఫ్లోరింగ్ చేయలేదు. చేశామని కూడా బిల్లులు తీసుకున్నారని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు కూడా తెలపడం జరిగింది. ఇక్కడ ఒక సుమారుగా ఒక నాలుగైదు రూములు ఉన్నాయి. ఏ రూములలో కూడా ఎలాంటి కార్యక్రమాలు కూడా కంప్లీట్ కాలేదు. మీరు చూసుకున్నైతే మరియు మనతో పాటు ఇక్కడ మాజీ ఉప సర్పంచ్ గారు కూడా ఉన్నారు. ఇక్కడ కొందరు స్థానికులు కూడా ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ప్లేస్ అనేది గ్రామ సచివాలయంలోని ఒక మీటింగ్ హాల్. ఈ మీటింగ్ హాల్ చూసుకున్నట్లయితే ఫ్లోరింగ్ చేయకుండా వదిలిపెట్టింది.
మాజీ ఉప సర్పంచ్ గారు ఉన్నారు, తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
దీనికి మొత్తం ఇప్పుడు దీనికి వచ్చిన టెండర్ వర్క్ డబ్బులు మొత్తం కాకనే grama panchayat నుంచి మళ్ళీ గ్రామ పంచాయతీ నుంచి కూడా డబ్బులు పెట్టి మూడు రెండు మూడు లక్షల రూపాయలు విడిపించిండ్రు.
రండి.
మళ్ళీ మొత్తం ఇప్పుడు మా నాది సంతకం లేకుండా మొత్తం పూర్తి చేసిరని చెప్పి కలెక్టర్ గారికి పెట్టినాం, అందరికి పెట్టినాం. ఆల్రెడీ కోర్టులో కూడా లోకాయుక్త కోర్టులో వేసినాం, అది నడుస్తూనే ఉన్నది. అది ఇంతవరకు పట్టించుకున్నది ఏం లేదు. వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు, నా సంతకం లేకుండా, నోట్ ఫైల్ లేకుండా, నాకు సిగ్నేచర్ కీ కీ లేకుండా, డిజిటల్ సైన్ లేకుండా, ఏది లేకుండా డబ్బులు మొత్తం ఇడిపించారు. అన్ని వాళ్ళు సొంతంగా తీసుకొని అధికారులు మొత్తం తెలిసి తీసుకున్నారు.
అంటే ఒక ఫండ్ రిలీజ్ చేయాలంటే ఒకటి సర్పంచ్కి చెక్ పవర్ ఉంటుంది, అందులో పాటు ఇప్పుడు జాయింట్ సిగ్నేచర్గా ఉప సర్పంచ్ది కూడా ఉండాలి. ఆ జాయింట్ చెక్ పవర్ను కూడా వాళ్ళు దుర్వినియోగం చేశారని మీరు అంటున్నారు. అంటే ఆ దుర్వినియోగం చేసినప్పుడు కూడా మీరు పై అధికారులు తీసుకెళ్లారా?
డిజిటల్ సైన్ అనేది డిజిటల్ సైన్ అని చెప్పి డిజిటల్ సైన్ వచ్చింది. వచ్చిందంటే దానికి నోట్ ఫైల్ మీద సంతకం పెట్టాలి, తీర్మానం ఉండాలి, నేను నాకు నాకు కీ తెలవాలి, ప్లస్ నాకు నాది సిగ్నేచర్ ఉండాలి. ఏది లేకుండా మొత్తం డబ్బులన్నీ వాళ్ళు అధికారులను వీళ్ళు కలిసి సర్పంచ్ కలిసి మొత్తం దుర్వినియోగం చేసి తీసుకుంటుంది.
అంటే మీరు ఇంకా వాళ్ళ పై దృష్టికి అంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
కలెక్టర్కి పెట్టిన, కలెక్టర్కి పెడితే డిపిఓకు కలెక్టర్కి పెడితే ఎంక్వైరీ ఆఫీసర్కి డిఎల్పిఓ మేడం ఎంక్వైరీ ఆఫీసర్గా వచ్చింది.
ఏమన్నారు?
వచ్చి ఆయన మొత్తం రాసింది, మొత్తం ముప్పై ముప్పై లక్షల దాకా రికవరీ రాసింది. రికవరీ రాసింది. ప్లస్ ఒక్కదానికి తీర్మానం లేదు, ఎంబీ లేదు, ఈ నోట్ ఫైల్ మీద ఆయన సంతకం పెట్టియలేదని చెప్పని డిపిఓ గారికి ఇచ్చింది. ఆమె ఇచ్చిన తర్వాత డబ్బులు రికవరీ కాలేదు ఇంతవరకు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, ఏది తీర్మానం లేదని చెప్పి ఎంబీ లేదు తీర్మానం లేదని చెప్పాను. ఈ మధ్య నా సంతకం లేకుండా, ఎంబీ లేకుండా, తీర్మానం లేకుండా చెక్కులు ఎట్లా పాస్ అయినాయి? మొత్తం టోటల్గా దగ్గర దగ్గర డెబ్బై ఎనభై లక్షలకు పైనే డబ్బులు డ్రా చేశారు.
మాజీ ఉప సర్పంచ్ గారు ఏమంటున్నారంటే ఎలాంటి తీర్మానం అంటే గ్రామ తీర్మానం, ఒక గ్రామంలో ఒక పని జరిగినప్పుడు ఆ గ్రామానికి సంబంధించినటువంటి డబ్బులు కానీ దానికి సంబంధించిన ఫండ్ అనేది క్లెయిమ్ చేసుకోవాలంటే ఒక గ్రామ తీర్మానం ఉండాలి. ఆ గ్రామ తీర్మానం అయిన తర్వాత ఆ బిల్లును పాస్ చేసుకున్నప్పుడు ఈవెన్ డిజిటల్ సైన్ కూడా దానికి ఉండాలి. ఆ డిజిటల్ సైన్ పెడితే మాత్రము కూడా అయితే మరి డిజిటల్ సైన్ను కూడా ఫ్రాడింగ్ చేసి తీసుకున్నారంటే మీరే తెలుసుకోవాలండి ఇది ఎంత పెద్ద మోసం ఇక్కడ జరిగిందో. ఒక డెబ్బై లక్షల దాకా ఫ్రాడింగ్ జరిగిందని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. దీని గురించి మనం గ్రామంలోకి వెళ్ళి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామస్తులను ఈ వాస్తవాలు ఏంటిది, అవాస్తవాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాత grama panchayat శిథిలావస్థలో ఉందని చెప్పేసి వీళ్ళకి కొత్త grama panchayat వచ్చింది. ప్రస్తుతం మనం ఇంతకుముందు విజువల్స్లో ఏదైతే చూసుకున్నామో కొత్త grama panchayat నిరుపయోగంగా మారింది. అయినా కూడా ఇదే అధికారులు కూడా దీన్నే యూజ్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అయినా కూడా ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా grama panchayat డోర్లు తీసే ఉన్నాయి, లోపల కూడా ఎలాంటి సిబ్బంది లేరు. ప్రస్తుతం మనతో పాటు గ్రామస్తులు కూడా ఉన్నారు. ఇక్కడ మనం విలేజ్లో పడుకొచ్చాము, ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
అన్న నమస్తే.
నమస్తే అండి.
ఇది కొత్త grama panchayat, మీకు అక్కడ ఊరు మొదట్లో మీద కట్టడం జరిగింది, దాని మీద చాలా ఫ్రాడింగ్ జరిగింది అని చెప్పేసి, మరియు ఆ కొత్త grama panchayat కూడా ఎందుకు నిరుపయోగంగా మారింది?
నిరుపయోగంగానంటే ఇక్కడ ఈయనే grama panchayat ఇక్కడనే కట్టాలని మీ అన్నం అండి అందరితోటి విలేజ్లో మొత్తం అందరితో చెప్పిన తర్వాత ఈ హాస్పిటల్ కట్ట ముందు కూడా ఆ ఇక్కడనే కడదామని అంటే వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని అక్కడ సొంతంగా తీసుకుపోయి కట్టుకున్నారు వాళ్ళు. ఆడ ఇప్పటిదానికి ఏం లేదు దానికి.
మనతో పాటు మరికొందరు ఉన్నారు గ్రామస్తులు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. ఉపేందర్ అన్న, గోల్ ఉపేందర్.
చెప్పండి అన్న, ఏంటిది ఇక్కడ కొత్త grama panchayat అక్కడ ఉన్నా కానీ నిరుపయోగం ఎందుకు మారింది? అంటే చా మీరు స్థానికంగా గ్రామస్తులు కదా, మీ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి మీ దగ్గరకు వచ్చాము, చెప్పండి.
అవును, గత కొన్ని సంవత్సరాలుగా కూడా విలేజ్ దేనికి కూడా నోసుకోలేకపోవాల్సి వస్తున్న సందర్భం ఇది. ఇది దాదాపుగా శిథిలావస్థకు వచ్చింది grama panchayat. కొత్త grama panchayat కూడా దాదాపుగా మొత్తం బిల్లు మొత్తం అయింది. grama panchayat మొత్తం అయి కూడా మామూలుగా లక్ష రూపాయల దానికి ఎక్స్ట్రా ఎత్తుకోవడం జరిగింది. గత ఉన్న సర్పంచ్ కూడా ప్రభుత్వ అధికారులకు కూడా రెండు మూడు సార్లు కలెక్టర్ ఆఫీస్కి పోయి కూడా పిటిషన్ ఇచ్చినాం. ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క అధికారి కూడా రాలేదు. ఇంతవరకు దాని మీద వాళ్ళు చర్య జరపలేదు, పట్టించుకునే పరిస్థితి ఏం లేదు. ఎవడున్న ఏ ఒక్క అధికారి కూడా నిమ్మకు నీరెత్తిన పరిస్థితులు ఉన్నారు. కానీ పనులు అయితే ఏ పరిస్థితిలో కనబడతలేవు. ఇప్పుడు కొత్త grama panchayat నిర్ దాన్ని కొద్దిగా బాగు చేసి దాన్ని మొత్తం పూర్తి చేసి ఇప్పుడు ఏదన్నా ఒక ఆఫీసు, ఒక అంగన్వాడీ సం డిపార్ట్మెంటల్ కానీ కరెంటు సంబంధించిన డిపార్ట్మెంట్కి బిల్లులు వసూలు చేయడం కానీ ఏ ఒక్కరికి కూడా వినియోగం పరిస్థితి లేదు. ఆ త్వరలో అధికారుల దృష్టి తీసుకొని త్వరలో మొత్తం పనులై గ్రామానికి, ప్రజలకు, అన్ని డిపార్ట్మెంట్లకు వినియోగంలోకి రావాలని మా యొక్క విజ్ఞప్తి.
మరియు మనతో ఉప సర్పంచ్ కూడా ఉన్నారు. ఇంతకుముందు ఆల్రెడీ వారు మాట్లాడారు grama panchayat గురించి. దాని గురించి అధికారులకి అర్జీ పెట్టుకున్నా కూడా ఎలా నిరుపయోగం అంటారు. తను సాక్ష్యాలతోటి తను పెట్టుకున్న అర్జీలు కూడా మనకు చూపిస్తున్నారు. అన్న ఏంటిది, ఎవరికి పెట్టారు అర్జీ?
ఎంక్వైరీ ఆఫీసర్ ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి రాసి వాళ్ళ మీదే ఎంత ఇన్ని డబ్బులు అని చెప్పి మొత్తం రికవరీ అని చెప్పి రాయించారు. ఎంత రికవరీ
ఎంత అన్న?
మొత్తం ఇరవై ఎనిమిది లక్షలు రికవరీ మొత్తం టోటల్గా రాసిన తర్వాత మళ్ళీ నా సంతకం లేకుండా చేసిన దానికి మళ్ళీ ఇక మొత్తం దేనికి తీర్మానం లేదు, తీర్మానం లేదు, ఇన్ని లక్షలకు దేనికి తీర్మానం లేదు, ఎంబీ లేదు, తీర్మానం లేదు, ఎంబీ లేదు.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మన ఉప సర్పంచ్ గారు అధికారుల దృష్టికి తీసుకెళ్ళేసి అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ఆర్టీఐ యాక్ట్ ద్వారా తను కొన్ని పత్రాలు సేకరించడం జరిగింది. ఆ పత్రాలలో ఏంటంటే వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో అధికారులు, సర్పంచ్ తర్వాత ఉన్నటువంటి కార్యదర్శులు కానీ వారు వాళ్ళ యొక్క ప్రోద్బలంతో పాటు వారి యొక్క ఫోర్జరీ ఒక ఫోర్జరీ చేసి అంటే డిజిటల్ సైన్ని కూడా ఫ్రాడింగ్ చేసి దానిని తీర్మానం లేకుండా ఆ బిల్లులు ఎత్తుకున్నారని చెప్పేసి మనకు ఉప సర్పంచ్ గారు చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ విజువల్స్ మీరు చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్ ప్రతి ఒక్క దానికి కూడా తీర్మానము లేదు.
తీర్మానం లేదు, ఎంబీ లేదు. తీర్మానం ఎంబీ లేకుండా నీకు చెక్కులు ఎట్లా పాస్ అయినాయి?
ఏదైతే నర్సరీ పనులకు నర్సరీ పనులకు సంబంధించినటువంటి చెల్లింపులు మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్లో దానికి సంబంధించిన తీర్మానం లేనందున అండ్ నర్సరీకి ఇక్కడ ఎత్తుకున్నటువంటి బిల్లులు, మన నర్సరీలో జేసీబీతో పని చేయించినందుకు కూడా ఇక్కడ బిల్లులు తీసుకున్నట్టు ఎంబీ ఎంబీ చూపించినందున తీర్మానం లేదు అని చెప్పేసి అని ఇక్కడ తెలపడం జరిగింది.
ఎంబీ లేదు, తీర్మానం లేదు. ఇవన్నీ మొత్తం అన్నీ మొత్తం అన్నీ
ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ట్రాక్టర్ డీజిల్ అని కూడా వీటి గురించి కూడా ఇలాంటి చాలా బిల్లులు ఇక్కడ కార్యదర్శి కార్యదర్శి ప్రోద్బలంతోనే ఇక్కడ జరిగిందని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు మరియు ఇక్కడ ఉప సర్పంచ్ గారు కూడా వారు మనకు తెలియజేయడం జరిగింది.
ట్రాక్టర్ డీజిల్.
ఇలాంటి పరిస్థితి మాధవపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామం యొక్క పరిస్థితి ఇలా ఉంది అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు సుమన్ టీవీతోనే వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు దీని మీద దృష్టి సారించి గ్రామస్తులకు తగిన న్యాయం చేసి దీని గురించి తత్వర ఫలితాన్ని అందించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.